రామరాజు చెప్పినట్లుగా వేదవతి అయితే ప్రేమను తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక ప్రేమతో అయితే రామరాజు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వెందుకు జాబ్లో జాయిన్ అయ్యావు అని అయితే సీరియస్గా అడుగుతూ ఉంటాడు. మీరే చెప్పారు కదా మీ తిండి మీ సంపాదన మీరే పెట్టుకోండి అని, అందుకే మా సంపాదన అంతా మేమే చూసుకుంటున్నాం, మా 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 భవిష్యత్తు కోసం మేము సంపాదించుకుంటున్నాం అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. ధీరజ్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక రామరాజు అయితే అలా నేను చెప్పింది నిన్ను జాబ్లో జాయిన్ అవ్వమని కాదు, ఆడికి బాధ్యత వస్తుందని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరు ఆడిన మాటలు మీ కొడుకు సీరియస్గా తీసుకోకపోవచ్చు, కానీ నేనైతే సీరియస్గానే తీసుకున్నాను అని చెప్పేసి అత్త అంటూ ఉంటుంది. అందుకే మీరు ఆడిన మాటలకే నేను జాబ్లో జాయిన్ అయ్యాను, మీరు అన్న మాటలకే నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, ఈ విషయంలో మాత్రం ఎవరు ఏది చెప్పినా నేను వినను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. నేను వాడికి బాధ్యత వస్తుందని అన్నాను, నీ బాధ్యత అంతా వాడు తీసుకోవాలి, నువ్వు కాదు, నువ్వు జాబ్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక సాగర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా నేను జాబ్లో మానను, జాబ్ చేస్తున్నా అని అనేసరికి, ఏయ్ చెప్ చెప్పిన మాట వినవా, మా నాన్నకే ఎదురు సమాధానం ఇస్తావా, నువ్వు జాబ్ చేయడానికి వీల్లేదు అంతే వీల్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రామరాజు ప్రేమతో. నేను జాబ్ చేస్తాను అని అంటే చెప్తున్నాను కదా అని అంటుంది. నేను కూడా చెప్తున్నాను కదా నేను జాబ్ చేస్తాను అని అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది ప్రేమ. ఏంట్రా నువ్వు చెప్పేది అని చెప్పేసరికి జాబ్ చేయొద్దు అన్నాను కాబట్టి చేయకూడదు అని చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. ఇక వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. రామరాజు కూడా ప్రేమ ధీరజ్ని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతున్నారు అని అయితే అనుకుంటూ ఉంటారు రామరాజు వేదవతి వాళ్ళు.